yesutho anudinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందామండి. వాక్యంలోకి వెళ్ళే ముందు. మహాగణుడ, పరిశుద్ధమైన మా తండ్రి, కృపగల దేవా, ఈ రోజు నైనా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఈ వాక్యాన్ని నేను మీరు ధ్యానించుండగా వినుచుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి అయ్యా. అలాగే ఈ వాక్యము ఎప్పుడైతే ఎవరైతే నేను ప్రభా వింటారో వారి హృదయంలో కూడా నేను ప్రభా నీవే కార్యాలు చేయండి, నీవే సూటిగా వారితో మాట్లాడి వినుచున్న వాక్యము వారి హృదయంలో భద్రపరచబడి నేను నీ కొరకు ఉపయోగపడే పాత్రలుగా నీ కుమారులను నీ కుమార్తెలను మీరే నేను ప్రభా దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే ఈ మాటలు మనం ఇక్కడ ధ్యానించవచ్చు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ముందుగా మనకు ఆశీర్వాదం, మనకు పుట్టిన పిల్లలకు కూడా ఎంతో దీవెనకరం. ఈ మాటలు దేవుడైన యెహోవా తన భక్తుడైనటువంటి యాకోబుతో మాట్లాడుచున్న మాటలు. దేవుడు యాకోబుకి ఇస్తున్నటువంటి వాగ్దానం మాట ఇది. దేవుడు మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు గనుక యాకోబు అనే పేరుకి అర్థం ఏంటండి? మోసగాడు అని అర్థం. మడిమెను పట్టుకొని వచ్చినవాడు. మొదటి నుంచి కూడా అతడు గర్భం నుంచి వచ్చినప్పుడు కూడా సమస్తము కూడా అన్నీ కూడా ప్రథమ స్థానాన్ని కోరుకున్నాడు, అన్ని దీవెనకరమైన వాటిని కోరుకున్నాడు. తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు తన అన్న అయినటువంటి ఏశావు మడిమను పట్టుకొని బయటకు వచ్చాడు. అలాగే ఆయన వచ్చిన తర్వాత దీవెనల కొరకు, ఆశీర్వాదం కొరకు తన ఈ సమస్తమును కూడా ఇవ్వడానికి కూడా ఎక్కడ వెనుకంజ వేయలేదు. చూస్తే తాడు యాకోబు ఎంతో చక్కగా కూర వండుకుంటున్నాడు. ఒక కూర, చిక్కుడుగాయల కూర, అది ఎంతో కంటికి టెంప్టింగ్గా ఉంది. ఏశావు చూశాడు, అతను నోరు ఊరిపోతుంది. ఎలాగైనా సరే ఆ కూరని తినాలనుకున్నాడు ఏశావు. యాకోబు తమ్ముడిని అడిగాడు, తమ్ముడా నాకు కొంచెం కూర వేయరంటే, వేస్తాను ఇస్తాను కానీ నువ్వు నాకు ఒకటి ఇస్తే చేస్తానన్నాడు. ఏంటి? నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చేస్తే నేను ఈ కూర నీకు ఇచ్చేస్తానన్నాడు. ఎంతో ఇష్టంగా వండుకున్నాడు. ఇష్టంగా వండుకున్న దాన్ని కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు యాకోబు. ఏశావు అప్పటికప్పుడు ఆ యొక్క తిండి కొరకు ఆతృత పడ్డాడు. యాకోబు అలా కాదు, ఆశీర్వాదము దీవెన కొరకు ఏదైనా చేసేస్తాడు. చివరికి దేవుని యొక్క దూతతో తెల్లవార్లు దేవుని యొక్క దూతతో పెనుగులాడినట్లుగా మనం చూస్తాం. దేవుడే యాకోబును తల్లి గర్భంలో ఏర్పరచుకున్నాడండి.
యాకోబుకి దేవుడన్న అపారమైన భయము, భక్తి కనుక యాకోబు ఎక్కడున్నప్పటికీ కూడా ఆశీర్వాదాల వెంట పరిగెడుతూనే ఉన్నాడు. అలాగే తన యొక్క తండ్రిని మోసం చేసి, అన్నను మోసం చేసి, వారు ఎక్కడ చంపేస్తారని భయంతో తన మామ అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళిపోతున్న సమయంలో లూజు అనే ప్రాంతానికి వచ్చేసరికి అతనికి అలసిపోయాడు, సొలసిపోయాడు, నిద్రపోయాడు. అక్కడ దేవుని యొక్క దర్శనాన్ని చూశాడు. ఆ ప్లేస్కి పరలోక గవిని అని పేరు పెట్టి అతని గర్భం ద్వారానే 12 గోత్రాలు బయటకు వచ్చాయి. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదేను అనే వాగ్దానము నెరవేరింది. నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు. అలాగే ఆశీర్వదించాడు. ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు కుటుంబము మొత్తం, ఎంటైర్ ఇశ్రాయేలీయులందరూ కూడా. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రవర్తన, మన భక్తి, మన ప్రార్థన జీవితాన్ని బట్టి, దేవునితో మనకున్నటువంటి కమిట్మెంట్ని బట్టి, దేవుడు మనల్ని బట్టి మన పిల్లలను, మన పిల్లల పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడును అనే వాగ్దానానికి వారసుడు ఎవరని చెప్పొచ్చు అంటే యాకోబు అని చెప్పొచ్చు. అట్లా మనము కూడా దేవుని యందు ఆశీర్వాదం కొరకు మనం ప్రాకులాడాలి. దేవుని యొక్క దీవెన మనకు కావాలి. దేవుని యొద్ద నుంచి మనకి అప్రిషియేషన్ కావాలి. అంతేగాని ఆ దేవుడు ఇస్తాడులే అని ఎప్పుడు కూడా మనం మౌనంగా ఉండకూడదు. ఆయన్ని అడగాలి, గోజాడాలి, తట్టాలి. అప్పుడే మనకు దొరుకుతాయి. నువ్వు చేసే పనిని బట్టి, నువ్వు చేసే క్రియని బట్టే నీకు ప్రతిఫలం వస్తుంది. అప్పుడే నీ భార్య, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె వారు ఫలిస్తారు. హ్యాపీగా కుటుంబం అంతా ఉంటుంది. నీవు దీర్ఘాయువుతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుళ్ళు ఎవరైనా వారికి వారుగా పేర్లు పెట్టుకొని వారి పేర్లను బట్టి గణపరచబడ్డారు. కానీ మన యొక్క దేవుడైనటువంటి యెహోవా ముగ్గురు వ్యక్తులను బట్టి అతిశయించాడు. వీరి పేర్లను బట్టి నేను వారి దేవుణ్ణని చెప్పుకున్నాడు. వారే ఈ యొక్క ఆశీర్వాద ఫలాలకు వారసులు. ఎవరు అంటే అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడునని ఈ ముగ్గురు పేర్లు బట్టి తరతరములకు స్వాస్థ్యంగా, ఒక లెగసీగా ఆశీర్వాదము, దీవెన ఫలాలు సమస్తము కూడా వీరి వెనువెంట పరిగెడుతూనే ఉన్నాయి. దేవుడైన యెహోవా ఆయన ఐడెంటిటీని కూడా మార్చుకున్నాడు ఈ ముగ్గురిని బట్టి. ఎంతగా వారిని ప్రేమించాడో మనల్ని బట్టి, మనం చేసే క్రియలను బట్టి మన దేవుని నామానికి ఘనత వెళ్ళాలి. అప్పుడే దేవుడు మహిమపరచబడతాడు. అంతే తప్ప మనల్ని బట్టి, మన క్రియలను బట్టి ఎప్పుడైతే దేవుడు దూషింపబడుతున్నాడో మన దేవునికి ఇష్టలుగా ఉండం. మన క్రైస్తవులు అంటే తెల్లని బట్టలు వేసుకొని మెడలో సిలువ వేసుకుని తిరగటం కాదు.
హృదయము నిర్మలంగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. దేవుణ్ణి మనం మన క్రియల ద్వారా మన ఇతరులకు ప్రభువుని మనం చూపించేవారుగా ఉండాలి. మనల్ని చూసిన వారు వీరు క్రైస్తవులు అన్నమాట, వీరు క్రైస్తవ జీవితంలో ఉన్నారు కనుకనే వారి మాట, వారి ప్రవర్తన, వారి తీరు, వారి యొక్క స్థితిగతులు ఇలా ఉన్నాయంటే వారు ఖచ్చితంగా క్రైస్తవులని ఇతరులు మనం ఎవరో తెలియని వారు మనల్ని బట్టి మన దేవునికి ఘనత తెచ్చేవారుగా మనం జీవించాలి. అట్టి ఆశీర్వాదము, అట్టి ఫలము ఈ మాటలు ఉంటున్న మనందరికీ ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.